ఎంత బాగుందో చూడండి. ఇది పిల్లలకి ఇట్లా కోసిస్తే ఎంత ఇష్టపడతారు. మొక్కలు పెంచుతంలో ఉన్న ఆనందం ఇంకా ఎక్కడా దొరకదండి. కొంచెం కష్టపడితే మన ఇంట్లో కావాల్సిన, చూస్తున్నారు కదా నేను ఎలా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఆంటీ గారు మాకు 30 రూపాయలు లిక్విడ్ చూపించండి చూపించండి అన్నారు. అది ఏమీ లేదు, మనం గానగ నూనెల దగ్గరికి వెళ్తే అడిగితే మనకి ఇస్తారు, ఎవరైనా ఇస్తారు. ఇంత అందమైన సీతాఫలం పండు అండి. నమస్తే అండి. నేను ఒక 30 రూపాయలు పెట్టి ఒక లిక్విడ్ కొనుక్కొచ్చానని చెప్పాను కదా. కొనుక్కొచ్చి నేను కోడిగుడ్లు అది కలిపి అలోవెరా కలిపి మొక్కలకి ఇస్తున్నానని చెప్పాను మీకు. ఆంటీ అది చూపించమని అడిగారు. నేను ఇప్పటికి 5 సార్లు ఇచ్చానండి. ఇదిగోండి, కింద ఇక్కడ ఎండ కూడా రాదు. మల్లి చెట్టు చూడండి ఎంత బాగా మొగ్గలు వస్తున్నాయో, నాకే ఆశ్చర్యం వేసింది. ఇదిగోండి ఎంత బాగా మొగ్గలు వచ్చినాయో చూడండి. నేను చూపిస్తాను మీకు. కరెక్ట్గా 30 రూపాయలు నెలకి ఖర్చు, 8 కోడిగుడ్లు. ఫస్ట్ అలోవెరా కోసుకొచ్చుకుందాం, 2 ఆకులు. ఇవన్నీ నేను అలోవెరా కోసేసి మొక్కలకి ఇచ్చుకుంటున్నాను. అలోవెరా చాలు. మీకు కుండీల్లో వంగ చెట్లకి పురుగులు ఉన్నాయి, వంకాయలకి అన్ని తినేస్తున్నాయి అంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. నేను చూపిస్తాను మీకు. 30 రూపాయల లిక్విడ్ అంటే ఏమీ లేదండి. మన నూనె తీసేసిన గానగల దగ్గరికి వెళ్తే వాళ్ళు నూనె వడకడతారు కదా, అడుగునొచ్చిన మడ్డే, ఆ మడ్డితోనే మన మొక్కలకి మనం మంచి పోషక ద్రావణం చేసుకోవచ్చు. ఆంటీ గారు మనం డీప్ ఫ్రై చేసిన నూనె మొక్కలకి ఇవ్వచ్చా అని అడిగారు. దాంట్లో ఉప్పు కారం ఉంటుంది కాబట్టి నేనైతే ఇవ్వనండి, వానపాములు చచ్చిపోతాయి అట్లా పాపం కారానికి ఉప్పుకి, అందుకని నేను ఇవ్వను. స్ప్రే చేసుకుంటారా చేసుకోండి. ఇదిగోండి, ఇది వేరుశనగ నూనె నుంచి తీసిన ఇదండి ఆయిలు మడ్డి. ఇదిగోండి, ఇట్లా నేను 3 గెరిట్లు వేస్తున్నా ట్యాప్కి. 3 కోడిగుడ్లు పడతాయండి. ఎంత మంచి రిజల్ట్ వస్తుందో మీరే ఆశ్చర్యపోతారు చూసి. కొంచెం నూనె కూడా పోసుకోవచ్చు. 30 రూపాయలకి ఎవరు ఇస్తారండి మనకి ఇంత మంచిది. మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటా. 5 లీటర్లు తెచ్చుకున్నా నేను 150 రూపాయలు ఇచ్చి. గుడ్లు తెస్తానండి, గుడ్లు మర్చిపోయాను. ఇదిగోండి 3 గుడ్లు చూడండి. ఫస్ట్ మనం కొంచెం నీళ్ళు పోసి ఇదంతా అసలు భలే వస్తుందండి. ఇదిగోండి, గుడ్డుతోనే వేసేస్తున్నా పెంకు. దీంట్లో కూడా కాల్షియం ఉంటుంది, వడకట్టేసుకుంటా. నేను మిక్సీ మెత్తగా తిప్పేస్తాను. ఫస్ట్ రివర్స్ తిప్పుకోండి. ఇదిగోండి, ఇప్పుడు చూపిస్తా చూడండి ఎట్లా అయిపోయిందో, తెల్లగా అయిపోతుంది. ఇప్పుడు మనం అలోవెరా కూడా వేసుకోవచ్చు. అలోవెరా వేసేస్తా. ఇది చాలా మంచిది మొక్కలకి. వారానికి 2 ఆకు ఏమంటారు, 2 మట్టలు అంటారు ఏమంటారు, 2 అలోవెరాలు వేసుకుంటున్నాను నేను. 2 సార్లు కూడా ఇచ్చుకోవచ్చు. దీంట్లో పాటు కొంచెం మైక్రో న్యూట్రియంట్స్ కూడా యాడ్ చేసుకోండి అవసరం అనుకుంటే, మీ మొక్కలు వీక్గా ఉంటే. నేనైతే ఫస్ట్ ప్రజెంట్ అయితే ఇవి ఇస్తున్నా. మిక్సీ చూడండి ఎంత క్రీమ్ అయిపోయింది. మిక్సీ జారు ఫుల్ అయింది. ఇంకో అలోవెరా వేస్తానికి సగం తీసేసుకుందాం. ఇలా దీంట్లో పెట్టుకుంటున్నాను బకెట్లోకి. మీరు పెద్ద మిక్సీ జార్లో అయినా వేసుకోండి. నాది 600 కుండీలు కదా, అందుకని నాకు కొంచెం ఎక్కువే పడుతుంది. అందుకు 3 కోడిగుడ్లు, 2 అలోవెరా తీసైనా వేసుకోవచ్చు పైన. నేను వేసేస్తున్నా, వడకట్టుకుంటాను. అసలు ఎంత మన ఇంట్లో అలోవెరా పెంచుకుని ఎంతండి, 2 రూపాయలు కూడా అవ్వదు. మంచిగా కూరగాయలను పెంచుకోవచ్చు. ఈ లిక్విడ్ దీంట్లో నైట్రోజన్ అన్నీ ఉంటాయి. మీకు ఇంకా పురుగులు అలా ఉన్నాయంటే వేప నూనె కూడా వేసుకోండి. ఇది వేరుశనగ నూనె మడ్డి. ఇదిగోండి ఎంత తెల్లగా వచ్చేసిందో, క్రీమ్ లాగా ఎంత బాగా వచ్చేసిందో చూడండి, క్రీమే. ఇది కూడా వేసి ఒక తిప్పు తిప్పేస్తాను. తిప్పేసి కలుపుకుంటాను నేను.
ఇదిగోండి నీళ్ళు చూసారుగా ఎట్లా ఉన్నాయో. నేను ఇలా పలసటి క్లాత్లో వేసి నేను వడకట్టేస్తాను. ఇదిగోండి వీటిలో పోసేస్తున్నా. ఎందుకంటే కోడిగుడ్లు అన్నీ కొట్టాం కదా, కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి చూడండి కలిసిపోతుంది. ఎంత తెల్లగా వచ్చేస్తుందో, పాలులాగా వచ్చేస్తుంది. ఇదిగోండి నేను ఎందుకంటే నేను మోటార్తో పెట్టుకుంటాను కదా, మోటార్కి ఫుట్బాల్కి అడ్డం పడకూడదని ఇలా చేసుకుంటా. ఏదైనా ఇట్లాగే నేను క్లాత్లో వడకట్టేసుకుంటున్నా. ఎందుకంటే నేను కొంచెం ఎక్కువ వేసుకుంటాను చెప్పానుగా, కింద మొక్కలకి అన్నిటికీ సరిపోతుంది. చూద్దరు కానీ వేస్ట్ ఏముంటుందో. ఇది అలోవెరా, కోడిగుడ్లు పెంకులు ఇవి ఉంటాయి, అంత తప్పితే ఏమి ఉండవు. చూసారా, ఇంకేమీ లేదు. ఇక మీకు చూపిస్తానికి మగ్గులో పోసి చూపిస్తాను. ఇక్కడ పెడుతున్నాను అండి, ఇదిగో దీంట్లో వేస్తున్నా. ఇది చూసారుగా వేస్ట్ అలోవెరా, కోడిగుడ్డు పెంకులు నీళ్ళు కలిపి చూపిస్తా. ఇది ఇప్పుడు ఏం చేస్తాను, వీటిని పోసేస్తా. చూడండి ఇన్ని పోసేయచ్చు అంతే. అడుగున కోడిగుడ్డు పెంకులు ఉంటాయి ఇలా, అది కోడిగుడ్డు పెంకులు అంతే. ఈ గుడ్డని గుంజేసుకుంటాం బకెట్లో పెట్టేసి. మోటార్ ఆన్ చేసుకున్నా. ఇదిగోండి కొంచెం సేపు పవర్ఫుల్గా పెట్టుకుంటున్నా, ఫుల్ తిప్పుకుంటున్నా. ఇది తిప్పితే ఏమవుతుందంటే కిందకి పైకి బాగా కలిసిపోతుంది. చూసారా ఎంత బాగుందో, ఎంత అందంగా వైట్గా పచ్చిపాలులాగా, వాసన కూడా ఉండదు. మీకు పురుగులు ఉన్నాయి ఇప్పుడు వంకాయల్లో పుచ్చులు వస్తున్నాయి అంటే ఇంగవ కలపండి, అంతేనండి. ఇది వారానికి 2 రోజులు ఇచ్చుకుంటారు, ఒక రోజు ఇచ్చుకుంటారు, మీ ఇష్టం. నాకైతే రిజల్ట్ చాలా బాగా పనిచేస్తుంది. తక్కువ ఖర్చులో మంచిగా మనం కూరగాయలను పండించుకుందాం. పైకి వెళ్దాం. పైకి వెళ్ళాలంటే ఈ ఫుల్ ప్రెషరు నేను ఇదిగోండి 3/4 పైకి వెళ్ళే, 3/4 కంటే ఎక్కువ పైకి వెళ్ళేటట్టు పెట్టుకున్నా. చూసారా, ఇది డ్రమ్లో ఉంటాయి. పైకి వెళ్దాం రండి. ఈ గులాబీ పూలు చూడండి ఎంత అందంగా ఉందో. ఇది చూడండి పద్మంలాగా భలే ఉందండి, చాలా అందంగా ఉంది. మట్టి ఎండబెట్టాను కదండి, విత్తనాలు నానబెట్టేసుకున్నా. ఇక వాళ్ళ వాటిని వడకట్టేసి నేను వీటన్నిటిలోనూ బెండలు, పొట్ల, బీర పెడుతున్నా. ఇదిగోండి ఇట్లా అన్ని మొక్కలకి ఇట్లా ఇచ్చేస్తా. అక్కడ కింద మోటార్ మీకు తెలుసుగా, ఇట్లా గేటు వాళ్ళు ఇక్కడ పెట్టుకున్నా. మనం ఎంత ప్రెజర్ కావాలంటే అంత ప్రెజర్లో ఇచ్చేసుకోవచ్చు. ఇదిగోండి కనకాంబరాలు ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. ఆకుకూరలు చూడండి ఎంత బాగున్నాయో. ఆకుకూరలకి మనం ఇట్లా చెట్టు అంతా స్ప్రే చేసేసుకోవచ్చు. ఇదిగోండి బీన్స్ కూడా ఇట్లా స్ప్రే చేసేస్తా. ఇదిగోండి వంగలు, అన్ని మొక్కలకి ఇచ్చేస్తానండి. కింద కమలాకాయలు, స్ట్రాబెర్రీ గోవా కూడా నాకు పూతలు వచ్చేసినాయి. ఇట్లా మళ్ళీ ఇక్కడ ఆపేసుకుంటా. మంచిగా మొక్కలకి మంచిగా ఇస్తాను, కుండీ అంతా తడిసేటట్టు. ఎండాకాలం వచ్చేసింది కదా, మనం ఇచ్చుకోవాలి ఇక మంచిగా పోషకాలు. చుక్కకూర, పాలకూర చూసారుగా ఎంత ఉందో, కొయ్యాలి. అసలు ఎట్లా గులాబీ పూలు పోస్తున్నాయో చూడండి అసలు. ఇది మీరు ఎగ్గేసుకోలేదనుకోండి, అలోవెరా శనగపిండి వేసుకోండి, అది కూడా బాగా పనిచేస్తుంది. శనగపిండి. కొత్తిమీర చూడండి, బచ్చల కూర చూడండి అసలు. కొత్తిమీర చూపిస్తున్నా. కొత్తిమీరకి ఇట్లా స్ప్రే చేసుకుంటా అంతే, ఇట్లా తక్కువ పెట్టుకుని పడకుండా పడిపోతున్నాయి పడిపోతున్నాయి అంటున్నారు. ఇట్లా చేసుకుంటే తక్కువ ప్రెజర్లో మనకు పడిపోవు. చూసారుగా, ఏమన్నా పడిందా? పడలేదుగా. బచ్చలాకు పువ్వు వచ్చేస్తుంది, ఇక్కడ తుంచేస్తా.
పచ్చిమిరపకాయలు చూడండి, మనకంతే. ఇట్లా అన్నిటికీ స్ప్రే చేసేసుకుంటా. స్ట్రాబెర్రీస్ ఏంటో ఇప్పుడు పూలు పోస్తున్నాయి మనకి. ఆంటీ గారు అంజూరు వస్తున్నాయి కానీ పండట్లేదు అంటున్నారు, టైం పడుతుందండి. ఇదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే ఈ దొండ తీగ ఎత్తుక్కుని ఎత్తుక్కుని పట్టుకొచ్చా. ఇదిగోండి చుక్కకూర చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో చూడండి చుక్కకూర. స్ట్రాబెర్రీ గోవా కింద పూలు వచ్చినాయి, ఇక్కడ పైన ఇంకా రాలా. పోయి పండిందండి, భలే ఉంటుంది. ఇది మట్టికి సూపర్గా ఉంటుంది. రేపు కోస్తాం,
కోసి కోసి పోయి పోయి పర్లేదు, ఏం కాదు.
చాలా బాగుంటుంది. గులాబీ పువ్వు ఎంత అందంగా ఉందండి. ఈ చెట్టు ఏంటని అడిగారు నిన్న మీరందరూ, మిరాకిల్ అండి. ఈ కాయ తిన్నాక మనం పులుపు కాయలు తింటే తీగ ఉంటాయి. ఇవన్నీ యాపిల్, యాపిల్ కూడా చిగురు వస్తుంది. మల్బరీ ఎంత బాగుందో చూడండి.
నువ్వు చేయి తీసి కనపడాలి, నేను చూపిస్తా.
ఇదిగోండి జాంకాయ, ఇదేదో పైన రెడ్గా ఉంటుందో చూద్దాం, భలే ఉంది ఇది. కడుక్కొస్తాను ఆగండి, కడుక్కొచ్చానండి. ఏమి తీగ ఉందండి, ఏమి తీగ ఉంది అసలు, భలే ఉందో చూడండి. ఇదిగోండి నిమ్మ చెట్లు చూడండి ఎంత బాగా పువ్వు వచ్చిందో.
నిమ్మ చెట్లకి నీళ్ళు తక్కువే ఇవ్వండి. నిమ్మ చెట్లకి నీళ్ళు ఇస్తే ఏమవుతుందంటే ఎక్కువ నీళ్ళు ఇవ్వకూడదు. పూత మీద ఉన్నప్పుడు మటుకి నీళ్ళు ఇట్లా స్ప్రే చేయకూడదు, జాగ్రత్త. నేను అందుకే ఆపేశాను, మనకి పంపర పనస పోతుందని. ఈ పువ్వులు చూసారా ఎంత బాగున్నాయో, ఎట్లా వస్తున్నాయో ముద్దగా, ఎంత బాగుంది చూడండి. లెవెండర్ చూసారా ఎంత అందంగా ఉందో లెవెండరు, పింక్. ఒకటేంటి నా దగ్గర అసలు పేపర్ ఫ్లవర్స్లో అన్ని కలర్స్ ఉన్నాయి. అంతే ఇట్లా పోసేస్తా, కింద కారకుండా. స్ప్రే చేసినప్పుడు మాత్రమే తడుస్తుంది. చామంతి, పుదీనా, చామంతి. ఇదిగోండి మందారాలకు కూడా కొడుతున్నా. ఇట్లా ఆకులు కూడా ఈ దుమ్మున్నా కూడా పోతుంది. సీతాఫలం పండిందండోయ్, సీతాఫలం కోద్దాం రండి. ఇదిగోండి సీతాఫలం పండింది, కోసుకుందాం. ఇప్పుడు సీతాఫలాలు, ఇది మన నాటు సీతాఫలం. ఇది ఎంత బాగుందో చూడండి. ఇది పిల్లలకి ఇట్లా కోసిస్తే ఎంత ఇష్టపడతారు, ఎంత బాగుందో చూడండి. ఇక్కడ కట్ చేసేస్తున్నా, ఎంత బాగుందో. కిందకెళ్ళి తిందాం. Super super. ఇంత అందమైన సీతాఫలం పండు అండి. నేను దేవుడి దగ్గర పెట్టి మీకు టేస్ట్ చూపిస్తాను. ఇది star fruit, sweet star fruit, చాలా బాగుంటుంది. మొన్న కోసిన స్టార్ ఫ్రూట్స్ అన్నీ జ్యూస్ చేసుకుని తాగామండి. అసలు సూపర్ జ్యూసు, ఎంత బాగుందో అసలు జ్యూస్ అయితే. Rich C vitamin. తప్పకుండా పిల్లల కోసమైనా మొక్కలు పెంచండి. ఇలా పండినాయి అనుకోండి, వాళ్ళకి తినిపిస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారో. మొక్కలు పెంచుతంలో ఉన్న ఆనందం ఇంకా ఎక్కడా దొరకదండి. కొంచెం కష్టపడితే మన ఇంట్లో కావాల్సిన, చూస్తున్నారు కదా నేను ఎలా హార్వెస్ట్ చేసుకుంటున్నాను.
నాది చిన్న కుండి, నేను ఇచ్చే లిక్విడ్ పోషకాల వలన నా మొక్కలు ఇంత హెల్తీగా ఇంత మంచి మంచి ఫ్రూట్స్ వస్తున్నాయి. రామఫలం ఉంది, ఇంకా మన దగ్గర దానిమ్మ ఉంది, ఇంకా సీతాఫలాలు పండుతున్నాయి, అంజీరు ఉంది, ఇంకేముంది అంటారు, స్ట్రాబెర్రీస్ వస్తున్నాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అన్ని రకాల పండ్లు కుండీల్లో పండించుకుంటున్నా. అలా అని చెప్పి నాకు ఇన్ని బుట్టలు బుట్టలు వస్తున్నాయి అని అనుకోమాకండి. నాకు ఇలా ఒక కాయ వచ్చినా ఇంత సైజు నాకు చాలా హ్యాపీ. చూశారుగా, సింపుల్గా లిక్విడ్ తక్కువ డబ్బులో ఎంత మంచిగా పోషకాలు ఇచ్చుకోవచ్చు. చెట్టు మొత్తం తడిపేయచ్చు, మొక్క మొదట్లో పోయొచ్చు. చక్కగా మనకు కావాల్సిన మొక్కకు కావాల్సిన అన్ని నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నీ అందుతాయి హ్యాపీగా. మనం మైక్రో న్యూట్రియంట్స్ కొంచెం లిక్విడ్ ఇంత పొడి వేసుకున్నామంటే చాలు, హ్యాపీ. మీకు ఇంకా పొటాషియం కావాలి అంటే కొంచెం దాంట్లోనే బనానా పీల్ కూడా వేసుకోవచ్చు. చూశారుగా, ఆంటీ గారు మాకు 30 రూపాయలు లిక్విడ్ చూపించండి చూపించండి అన్నారు. అది ఏమీ లేదు, మనం గానగ నూనెల దగ్గరికి వెళ్తే అడిగితే మనకి ఇస్తారు, ఎవరైనా ఇస్తారు. పలానా చోటే తీసుకోవాలి, అడ్రస్ చెప్పండి అడ్రస్ చెప్పండి అంటారు. నేను గ్రామీణ ఆయిల్స్ దగ్గర తీసుకున్నాను ఆ మడ్డి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.